ఎల్లుండి చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవానికి అమరావతిలో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంతో అమరావతి కొత్త కళను సంతరించుకుంది. ఏర్పాట్లను టీడీపీ నేతలు, అధికార యంత్రాంగం దగ్గరుండి పరిశీలిస్తున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని, పలువురు సీఎంలు హాజరు కానున్నట్లు సమాచారం. అటు ప్రత్యేక దళాలతో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు.
మేము కూడా చంద్రబాబు నాయుడు గారికి విషయం చెప్పడానికి, కలవటానికి వచ్చాము. అరేంజ్మెంట్స్ కూడా చూద్దామని వచ్చాము. అరేంజ్మెంట్స్ చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అధికార యంత్రాంగం అంతా కూడా టైం తక్కువ ఉంది కాబట్టి చాలా పట్టుదలగానే పనిచేస్తా ఉన్నారు. అరేంజ్మెంట్స్ మీద అయితే మాకు సంతృప్తి ఉంది.
సార్, ఎంతమంది స్వీకారం?
అందరికీ ప్రమాణ స్వీకారానికి రావాలనే ఉంది, కానీ మేమే ఎందుకంటే ఇక్కడ ఈ ప్లేస్ని బట్టి కానీ ఇంకోటి కానీ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి ముఖ్య నాయకుల వరకే రమ్మని చెప్పి చెప్తా ఉన్నాం. ఎంత తక్కువ వచ్చినా సరే లక్ష మంది వస్తారు. మేము ఇంకా అందరికీ వెహికల్స్ మొబిలైజేషన్ పెడితే పది లక్షలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే రాష్ట్రంలో ఒక చరిత్రాత్మకమైన తీర్పు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ హిస్టరీలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఒక బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఇచ్చారు.
ఇప్పుడు మనం ఆ ఏర్పాట్లు చేస్తున్నటువంటి ప్రాంతాల్లో ఉన్నాం. మీరు మేము కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తిగా విచ్ఛిన్నంగా కొనసాగినటువంటి పరిస్థితిలో వారు వన్ సైడ్ అనేటట్టు తొంభై ఒక్క శాతం ఫలితం ఎన్డీఏకి ఇచ్చి ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించడమే కాకుండా నష్టపోయినటువంటి, అభివృద్ధి చెందనటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని మాత్రమే నమ్మి మోదీ గారి యొక్క ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి